హాయ్ అండి అందరికీ. చూడండి, ఇలా స్వీట్ కార్న్ తోటి మనం ఎప్పుడైనా సరే థియేటర్స్కి అది వెళ్ళినప్పుడు కార్న్ మసాలా అని తెచ్చుకుంటాం కదండి. అది కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎంత టేస్ట్గా వస్తుందోనండి. అలాగే రవ్వ లడ్డు అని మనం చేసుకుంటాం కదండి. ఆ రవ్వ లడ్డునే మనం ఇంకొంచెం హెల్తీగా అని చెప్తాను కదా ఎప్పుడుని, అలా హెల్తీగా ఎంతో టేస్ట్గా ఉండే రవ్వ లడ్డు కూడా మీకు తయారు చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. స్వీట్ కార్న్ మసాలాకి అలాగే రవ్వ లడ్డుకి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందే ప్రిపేర్ చేసేసుకుంటే ఎంతో ఈజీగా అయిపోతాయండి. మనం మొదట స్వీట్ కార్న్ పొత్తుల్ని తెచ్చుకుని చక్కగా ఫస్టే పొత్తుని వలిచేసుకోకూడదండి. మనం రెండు ముక్కలుగా చేసి ఉడకబెట్టుకుని దాని నుంచి మనం కార్న్ వేరు వేరు చేసుకోవాలి. అలాగా ఉడకబెట్టిన స్వీట్ కార్న్ ఎప్పుడు చెప్తాను కదండి, దాంట్లోకి ఎంతో హెల్దీ అయిన మసాలా అండి. ఆ మసాలా కూడా మనం లవంగాలు, చెక్క, ఎలాచి ఈ మూడింటిని పొడి చేసుకుని సిద్ధం పెట్టుకోవాలి. అలాగే దానిలోకి మనం ఉప్పు, పసుపు, కారం కూడా సిద్ధం చేసి పెట్టేసుకుంటే మనకి ఎంతో ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. అది కూడా వెన్నపూస వేసి చేస్తాము. ఆ వెన్నపూస మనం రెడీ పెట్టుకుంటే అసలు మనం థియేటర్స్లో కొనుక్కునే స్వీట్ కార్న్ మసాలా కంటే ఇంకా ఎంతో టేస్ట్గా ఉంటుంది. అలాగే రవ్వ లడ్డు అని చెప్పాను కదండి, ఆ రవ్వ లడ్డు కూడా మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని ఒక కప్పు పంచదారలో ఎలాచీ వేసి మిక్సీ ఆడుకోవాలి. ఆడుకుని దానిని నేను ఎలా ప్రిపేర్ చేయాలో ఫస్ట్ రవ్వ లడ్డు తయారు చేయడం చూపిస్తాను చూడండి. ముందుగా మనం రవ్వ లడ్డు అని చెప్పి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే, సుజీ రవ్వ అని కూడా అంటారండి, ఆ సుజీ రవ్వను తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఒక చిన్న కప్పు బొంబాయి రవ్వ కాబట్టి చిన్న కప్పు పంచదార, దానిలోకి ఎలాచీ వేసి మిక్సీ ఆడుకుని మెత్తటి పొడిలా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న దానిలో మనం రవ్వ లడ్డు చక్కగా ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి, డ్రై ఫ్రూట్ పౌడర్ కలుపుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే డ్రై ఫ్రూట్స్ రవ్వ లడ్డు మనకి తయారైపోతుంది.
మొదట మనం బొంబాయి రవ్వని చక్కగా కిస్మిస్ ఎక్కువగా వేసుకుని వేపుకుంటే కిస్మిస్ టేస్ట్ వచ్చి ఎంత టేస్ట్గా ఉంటుందనండి రవ్వ లడ్డు. అది కూడా నేతిని మనం ఒక 2 స్పూన్లు వేసి మొదట పొయ్యి వెలిగించి మూకుడు పెట్టి, మూకుడు వేడెక్కాక ఒక్క 2 స్పూన్ల నెయ్యి వేసి దానిలోకి మనం కిస్మిస్ ఎక్కువగా వేయాలండి. వేసుకుంటే మనకి రవ్వ లడ్డు చుట్టుకున్నప్పుడు అది మిక్స్ అయ్యి కలర్ మారుతుంది, అలాగే టేస్ట్ కూడా ఎంతో అమోఘంగా ఉంటుంది. అతి మధురం అంటారు కదండి, అంత బాగుంటుంది. ఇదిగోండి, చక్కగా మనం కిస్మిస్ని కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే, అలాగే డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా చేరుస్తాం కదండి, దాని వలన ఎంత బాగుంటుందో ఈ రవ్వ లడ్డు. ఈ విధంగా నేతిలో మనం కిస్మిస్ని వేపేసుకుని తరువాత దానిలోకి మనం సుజీ రవ్వ అంటాం కదండి, దానిని కూడా చేర్చుకుని కొద్దిగా ఎక్కువగా మనం కిస్మిస్ని కొంచెం ఎక్కువగానే వేపుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక చూడండి, బొంబాయి రవ్వ వేసి ఆ బొంబాయి రవ్వ కొంచెం కలర్ మారే వరకు మనం వేపుకుంటే అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. నేను మటుకు ఒక 2 స్పూన్లు వేసానండి. అలాగ తయారైన దానిలో మనం మిక్సీ ఆడి పెట్టుకుని ఉన్నాం కదండి, పంచదార ఎలాచీ వేసి దానిని కూడా చేర్చేసుకుని, మామూలుగా ఒక్కొక్కళ్ళు అయితే డైరెక్ట్గా పంచదార వేసేస్తారు, అది కొంచెం అంత టేస్ట్ మనకి టేస్ట్గా అనిపించదు. అదే మనం మిక్సీ ఆడుకుని పంచదార వేసుకుంటే ఎంత సూపర్గా వస్తాయోనండి ఈ రవ్వ లడ్డు. అదే చెప్తాను కదండి ఆరోగ్య సూత్రాలని. డ్రై ఫ్రూట్ పౌడరు, బాదం, జీడిపప్పు, పంప్కిన్, సన్ఫ్లవరు, పుచ్చగింజలు, వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుంటా కదండి బాదం పౌడర్ అని. ఆ పౌడర్ని కూడా ఇందులో చేర్చుకుని ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకుంటే మనకి మిశ్రమం రెడీ అయిపోతుంది. కొద్దిగా మనం పంచదార వేసి కొంచెం వేడెక్కనిచ్చాం కదండి, అందువలన దీనిని చల్లారబెట్టుకుని రవ్వ లడ్డూల్లాగా లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మీకు చెప్పాను కదండి, థియేటర్స్లో మనం తెచ్చుకునే స్వీట్ కార్న్ మసాలాని ఇప్పుడు మన ఇంట్లోనే ఎంత చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూడండి. మొదట మనం పొయ్యి మీద ఇలా కుక్కర్ పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేయాలండి. ఈరోజు కొంచెం నేను ఎక్కువగా వేసానని అది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వచ్చింది, అందుకే మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. తర్వాత దానిలోకి కారం, అలాగే ఉప్పు, పసుపు చేర్చేసి మొదట ఎప్పుడైనా సరే మనం దీనిలో చెప్పాను కదండి, వెన్నపూస వేసుకుంటే ఎంత టేస్ట్ వస్తుందో. వెన్నపూస కొంచెం వేడెక్కాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా కొద్దిగా వేసుకుని కారం కూడా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఈరోజు ఎందుకనో కారం ఎక్కువగా వేసాను, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువైంది. మీరు చేసుకునేటప్పుడు చక్కగా కొద్దిగా తగ్గించుకుని చేసుకోండి. ఒక్క అర స్పూన్ కారము, కారం తక్కువగా అనుకునేవాళ్ళు ఒక అర స్పూన్ కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకుంటే మనకి సరిపోతుంది. మొదట మనం వెన్నపూస వేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా. గరం మసాలా అంటే మన ఇంట్లో తయారు చేసుకుంటాం కదండి, దాల్చిన చెక్క, లవంగాలు, ఎలాచి, ఈ మూడిట్లని డ్రై రోస్ట్ చేసేసుకుని ఆ పౌడర్ చేర్చుకోవడం వలన వెన్నపూస, అలాగే ఉప్పు, పసుపు, కారం, మసాలా ఈ అన్నీ వేయడం వలన స్వీట్ కార్న్ ఎంత బాగా కుదిరిందోనండి. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ స్వీట్ కార్న్ మసాలా అలాగే ఈ రవ్వ లడ్డు మీకు నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, మనం తయారు చేసుకునే వంటకాల్లో దాల్చిన చెక్క, లవంగం, ఎలాచీ వాడుకుంటే టేస్ట్కి టేస్ట్ అదిరిపోతుంది. అలాగే తయారు చేసిన ఐటమ్స్ కూడా ఎంతో చక్కగా కుదురుతాయి. ఇదిగోండి, ఎంతో క్రిస్పీగా ఉండే స్వీట్ కార్న్ మసాలా చాటు, అలాగే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అని చెప్తాను కదండి. అలా తయారు చేసిన డ్రై ఫ్రూట్ రవ్వ లడ్డు. చూడ్డానికే కదండి, మనం తినడానికి కూడా ఎంత అమోఘంగా ఉంటాయి. ఈ విధంగా మనం పదార్థాలన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే ఎంతో క్విక్గా అయిపోతాయి. ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి చక్కగా ఇది తయారు చేస్తే అసలు ఇంకా వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవండి, అంత చక్కగా తినేస్తారు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం.